ఇటీవల తులసి చందు సజ్జనార్ గారిని కలవడం, ఒక వ్యక్తి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి తనపైన అనుచితమైన కామెంట్స్ చేశాడని చెప్పి, అలాగే తన గొంతు నొక్కేస్తున్నారని, తన భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటున్నారని, పలు యూట్యూబ్ ఛానల్స్ తనని ట్రోల్ చేస్తున్నాయని, ఇక ఆ పనిలో పనిగా వాళ్ళపైన కూడా ఒక లుక్కు వేయాలని పలు అధికారులను నివేదించుకొని ఆ తర్వాత కొన్ని వీడియోల ద్వారా తన యొక్క ఉద్దేశ్యాన్ని వెలుబుచ్చుతూ ఏదో చెప్పడం జరిగింది. దానికి కౌంటర్గా మా బోటి వారంతా ఏం మీ ఒక్కరికైనా భావ ప్రకటన స్వేచ్ఛ మాకు లేదా అని అంటూనే ఈ బూతుల విషయంలో మాత్రం ఇరువైపులా అలాంటి దాడులు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క సైకాలజీ అంతే, వాళ్ళు మారరు, అవి మనం పట్టించుకోకూడదు. సోషల్ మీడియాలో మనం ఉన్నప్పుడు అవన్నీ పట్టించుకుంటే కుదరదు. ఎందుకంటే గతంలో మేధావులుగా వీళ్ళు మేధావులుగా ఫీల్ అయ్యే వ్యక్తులు కూడా అలాంటి కామెంట్స్ చేశారు. అవి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. బిఫోర్ that నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అనమాట. ఒక వ్యక్తి ఎవడో అనుచితమైన కామెంట్స్ చేశారని చెప్పేసి ఈవిడ కంప్లైంట్ ఇచ్చింది కదా. రాజ్ బోడా అనే ఒకడు ఉన్నాడు ఉన్మాది. గతంలో చాలామంది ఆడవాళ్లపైన ఇలాగే కూతలు కూశాడు. ఇదే తులసి చందును కూడా అంతే దారుణంగా మాట్లాడాడు. మరి ఇదే రాజబోడా విషయంలో ఎందుకంత సీరియస్గా ఈమె స్పందించట్లేదు? ఒకవేళ ఈవిడికి ఆ విషయం తెలియకపోతే ఇప్పుడు నా ద్వారా తెలుస్తుంది అనుకుని ఆవిడ స్పందిస్తే నేను చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే హిపోక్రసీ వద్దు ఇక్కడ. అందులో ఈ రాజ్బోడా లాంటి నీచులు ఎవరైతే ఉన్నారో ఎప్పటికప్పుడు సమాజంలో విద్వేషాన్ని నూరిపోసే వక్ర భాషలు చెప్పే, మరి ఇటువంటి వాళ్ళని ఎండగట్టాలి కదా. అంటే మన భావజాలానికి కాస్త అనుకూలవాది అని చెప్పేసి ఏమైనా నెగ్లెక్ట్ చేస్తున్నారా ఈ విషయంలో? ఒకసారి ఆ రాజ్బోడా ఏమంటున్నాడో చూడండి.
వీనికి ఆడోళ్ళ బలహీనత ఉంది వీనికి, అందుకే గంజాయి గంజాయి మొక్క వానికి తులసి మొక్క లెక్క కనిపిస్తుంది. మేము we don't tolerate రా. ఇప్పుడు కాదు, ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ గాడు వాడు వాడు చేయని కథలేమున్నాయి రా. చేయండి, వాని మీద విచారణ చేయమనండి. ఎవడోడు ఎవరెవడు అఫైర్లు ఏమేమి నడుస్తుందో దునియా మొత్తం అందరి మీద విచారణ చేయండి. కేటీఆర్ గాడు ఎంతమందితోటి ఎట్లా చేసిండో చేయండి. కేటీఆర్ కు తులసి చంద్కి ఏమైనా లింక్ ఉంటే అది కూడా విచారణ చేయండి. రాని కే తులసి తులసి చంద్ అకౌంట్లో ఎన్నెన్ని పైసలు ఎవరెవరి ఎవరెవరి దగ్గర నుంచి ఎన్ని బ్లాక్ మెయిల్ చేసి పడ్డాయో అన్ని తీసుకురండి. మేము వద్దంటున్నామా? పెడతారు, మీ మీద కూడా అన్ని కేసులు పెడతారు. ఈ గంజాయి అని ఎవరు పేరు పెట్టిర్రో ఎందుకు పెట్టిర్రో కానీ యొక్క ఏది జర్నలిజం అనే వృత్తికి కలంకం తెస్తుంది. తులసి వనంలో గంజాయి వనం ఉంటే ఎట్లుంటుందో జర్నలిజంలో గంజాయి మొక్క తయారైనవు. I'm not just talking about this issue. ఈ జర్నలిజం పేరు మీద అనేక గంజాయి మొక్కలు తయారైనాయి. అందులో తులసి చందు కూడా అగ్రగా అగ్రగామిగా చేరి చేరిపోయింది. This is not acceptable. నువ్వు అందంగా తయారు కావచ్చు, ఆడపిల్లవు కావచ్చు, నలుగురు చూస్తారు కావచ్చు, బట్ నో యూజ్. మనం చేసేది గుడ్ ఇంటెన్షన్ లేకపోతే అది ఒక పన్ని బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది మన టాలెంట్.
ఇలా మాట్లాడుతూ ఎన్ని ఎలిగేషన్స్ వేశాడు, ఎన్ని చెత్త మాటలు మాట్లాడాడు. ఇతని పైన స్పందించాలి అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను. అలాగే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనల్ని ఎవరు ఏం అనకూడదంటే కుదరదు. మనల్ని ఒకరు అంటారు, అది మనకి ఇబ్బంది అనిపిస్తే రెస్పాండ్ అవుతాం, లేదంటే ఇగ్నోర్ చేసే విషయం అయితే ఇగ్నోర్ చేసేస్తాం. గతంలో ఎప్పుడో సోకాల్డ్ సమాజ సేవకి గారు ఒక మాట అన్నారు. ఇది ఇప్పుడు మీకు వర్తిస్తుంది ఈ తులసి చందు లాంటి వాళ్ళకి. ఒకసారి చూడండి.
విమర్శిస్తామండి. పబ్లిక్ లైఫ్ లోకి వస్తే ఎవరినన్నా విమర్శిస్తాం, వాళ్ళు జవాబు చెప్పుకోవాలి. పబ్లిక్ లో నన్ను ఎవ్వడు పబ్లిక్ లో విమర్శించకూడదంటే నువ్వు ఇంట్లో కూర్చో, బయటికి రాకు, ప్రజా జీవనంలోకి రాకు. ప్రజా జీవితంలో తీవ్రమైన విమర్శలు ఉంటాయి, నీ పద్ధతుల మీద ఉంటాయి, నువ్వు చేసే ప్రవర్తన మీద ఉంటది, నీ విధానాల మీద ఉంటాయి. చేతనైతే జవాబు చెప్పుకో. నన్ను ఎవరు విమర్శించకూడదు, మా ఎవరు అనం పబ్లిక్ జీవితంలో, లేకపోతే మేము అడగాల్సిన ప్రశ్నే ఉండదు ఎవరికి. పబ్లిక్ జీవితంలో నేను మాత్రం అందరినీ తిడతా, నా నోటుకొచ్చింది వాగుతా, అవగాహన లేకుండా వాగుతా. కానీ మీరెవరు నన్ను విమర్శించడానికి వీల్లేదు. అట్లా నడవదండి పబ్లిక్ జీవితం.
అది సారూప్య భావజాలం ఉన్నటువంటి వ్యక్తుల నుంచే అటువంటి కామెంట్స్ ఎప్పుడో వచ్చినాయి, ఇప్పుడు అవి వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి, దానికి తగ్గట్లుగా వ్యవహరించండి. అలాగే నేను గత వీడియోలో కూడా చెప్పా, ఆర్జే కిరణ్ ఆవిడ జాతీయవాది. ఇదే తులసి చందుకు సంబంధించి బోలెడు వీడియోలు కౌంటర్ ఇస్తూ ఉంటుంది ఆవిడ, ఆవిడ స్టైల్లో. ఆవిడ మీద ఈవిడ కేసు పెట్టారు తులసి చందు. మరి అప్పుడేమైపోయింది? ఇప్పుడు ఈవిడి మీద లేకపోతే ఇంకొక వ్యక్తి ఎవడో దుర్భాషలాడాడని చెప్పేసి వాడి మీద ఈ యొక్క కేసులు పెట్టేటటువంటి ఉత్సాహం ఈ రాజ్ బోడా లాంటి వాళ్ళ మీద ఎందుకు చూపించట్లేదు? That is what my straight question to you. Updates కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.